Quality control check tender SR సంస్థకే. Anantapuram నగరపాలక సంస్థ పరిధిలో జరుగు ఇంజనీరింగ్ పనులలో నాణ్యతను పరీక్ష చేసే సంస్థ ఎన్నుకునే టెండర్లను అనంతపురానికి చెందిన ఎస్ఆర్ ఇంజనీర్ ప్లానర్స్ సంస్థ చేజిక్కించుకుంది. స్థానిక నగరపాలక సంస్థ సూపరింటెండింగ్ ఇంజనీరింగ్ కార్యాలయంలో ఎస్ఈ భాస్కర్రావు ఆధ్వర్యంలో టెండర్ ఫారాలను తెరవగా గుంటూరు, కర్నూలు, అనంతపురానికి చెందిన కంపెనీలు పోటీ పడగా ఒక కంపెనీ అర్హత లేదు అని మిగిలిన రెండు కంపెనీల అప్లికేషన్లు తెరవగా అనంతపురానికి చెందిన ఎస్ఆర్ ఇంజనీరింగ్ అండ్ ప్లానర్స్ మిగతా కంపెనీల కంటే తక్కువ కోట్ చేయడం వల్ల క్వాలిటీ కంట్రోల్ టెండర్ను సదరు ఎస్ఆర్ సంస్థకు కేటాయిస్తున్నట్లుగా ఎస్ఈ భాస్కర్ రావు తెలిపారు.
Quality control Anantapur municipal corporation ద్వారా టెండర్స్ పిలవడం జరిగింది. బాక్స్ టెండర్స్ మొత్తం ముగ్గురు పార్టిసిపేట్ చేశారు. Messrs CES consultancy, SR engineers, Spectrum engineering, Hyderabad. ఈ మొదటి రెండు వచ్చి ఒకటి గుంటూరు, ఒకటి కర్నూలు. దీంట్లో ఫస్ట్, సెకండ్ క్వాలిఫై అయ్యారు. మూడో అతను జిఎస్టి తెలంగాణ రిజిస్ట్రేషన్ పెట్టారు కాబట్టి డిస్క్వాలిఫై చేశాం. మిగతా 1 అండ్ 2 అంటే CES engineering as well as SR engineers ఇద్దరు ఎలిజిబుల్ అయ్యారు. అన్ని conditions okay. Price bid open చేస్తే సిఈఎస్ కన్సల్టెన్సీ వచ్చి 0.247 వేశారు పర్సెంట్. ఎస్ఆర్ ఇంజనీర్స్ వచ్చి 0.12% వేశారు. సో 0.12%ని సెలెక్ట్ చేయడం అయింది. దీన్ని కాంపిటెంట్ అథారిటీకి పంపించి యాక్సెప్టెన్స్ అయిన తర్వాత లెటర్ ఆఫ్ యాక్సెప్టెన్స్ ఇస్తాం.